హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి అష్టలక్ష్మి నోము గురించి చూద్దామండి. ఈ నోము కావాల్సిన వస్తువులు ఏంటి, ఏమేమి పెట్టుకోవాలి అన్నీ కూడా వీడియోలో చూద్దాం. ఈ నోము కావాల్సిన వస్తువులు ప్లేట్లు కానీ గిన్నెలు కానీ ఏవైనా సరే తీసుకోండి. మొత్తం ఎనిమిది మాత్రమే కావాలి. మనము పదమూడు పెట్టుకోవద్దు, అష్టలక్ష్మి కాబట్టి ఎనిమిది అమ్మవార్ల కోసం అని చెప్పి ఎనిమిది రకాల వస్తువులని మనం ఆ ప్లేట్లలో గిన్నెలలో కానీ పెట్టుకుంటాం. చూస్తున్నారు కదా, ఇలాంటి ప్లేట్స్ అయినా తీసుకోండి, గిన్నెలు ఇలా సిల్వర్ టైప్లో వచ్చినాయి కదా, ఏవైనా సరే ఎనిమిది కావాలి మనకి.
ఎనిమిది గిన్నెలలో
వేసుకోవడానికి మనకి పువ్వులు కావాలి, పదమూడు పువ్వులు, పసుపు కావాలి. కొలత ఏం లేదండి, మీరు ప్లేట్లు గిన్నెలు ఏవైతే తెచ్చుకుంటారో దాంట్లో ఎంత పడితే అంత పోసుకోండి, కొలత అయితే ఏం లేదు. పసుపు, అలాగే పదమూడు కాయిన్స్ కావాలి ధనలక్ష్మి కోసం అని రూపాయి కాయిన్స్. అలాగే గులాలు కావాలి, కొలత లేదు, మీకు గిన్నెలను బట్టి మీరు తీసుకోండి. గంధం ఇలాంటి డబ్బా దొరుకుతుంది కదా, మనం ఇవి తీసుకొచ్చుకోండి. బియ్యం, కుంకుమ, అలాగే బుక్క. ఈ వస్తువులు మొత్తం ఎనిమిది వస్తువులు మనకు కావాలి. నేను ఒక ప్లేట్లలో వేసి చూపిస్తాను ఎలా వేసుకోవాలో. చూడండి, ఇలాంటివి నేను చూపిస్తున్నాను. అంత పెద్దవి కాదు, అంత చిన్నవి కాదు, నార్మల్ సైజులో ఉన్నాయి ఇవి. పెట్టుకున్నా కూడా బాగుంటుంది. అష్టలక్ష్మి ఫొటోస్ దొరికినా సరే పెట్టుకోండి, పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఒకవేళ ఉంటే మాత్రం అష్టలక్ష్మి ఫొటోస్ పెట్టుకోండి. చూడండి, ఎనిమిది ప్లేట్లలో మనము ఒక్కొక్క వస్తువుని మనం ఎనిమిది ప్లేట్లలో వేసుకోవాలి. మొదటి దాంట్లో వచ్చేసి పువ్వులు పెట్టి చూపిస్తున్నాను. పదమూడు ఏవైనా సరే పువ్వులు పెట్టుకోండి, పదమూడు పువ్వులు పెట్టుకోవాలి. ప్లేట్లు కానీ గిన్నెలు కానీ ఏవి తీసుకున్నా సరే వాటికి మాత్రం పసుపు కుంకుమ బొట్లు మాత్రం పెట్టుకోవాలండి. నేను నార్మల్గా వీడియో కాబట్టి నేను అవన్నీ చూపించట్లేదు. బొట్లు తప్పకుండా పెట్టుకోవాలి. అలాగే పదమూడు వన్ రూపీ కాయిన్స్ ఒక దాంట్లో వేసుకోవాలి. మీ ఇష్టం అండి, వన్ రూపీ కాయిన్సా టూ రూపీ కాయిన్సా ఏవైనా కానీ పదమూడు కాయిన్స్ వేసుకోవాలి. బియ్యం ఒక దాంట్లో బియ్యం, ఒక దాంట్లో బుక్క, ఒక దాంట్లో గులాలు. ఇలా క్వాంటిటీ ఏం అవసరం లేదు, మీకు గిన్నెల సైజుని బట్టి దాన్ని నిండుగా పోసుకోండి. డబ్బాలు కూడా పెట్టుకుంటే ఏంటంటే మూతలు పెట్టి ఇవ్వచ్చు మనము నోముకున్న తర్వాత, అవైనా బాగానే ఉంటాయి డబ్బాలు తెచ్చుకున్నా కూడా. బుక్క, గులాలు, వన్ రూపీ కాయిన్స్, పువ్వులు, బియ్యం, పసుపు. నా ఛానల్లో చాలా రకాల సంక్రాంతి నోములు ఉన్నాయండి, చూడండి. అప్పటి వరకు ఏది వీలైతే తెచ్చుకోండి. బేగం బజార్లో, సికింద్రాబాద్లో నోములు అన్నీ కూడా పెట్టేశారు. అక్కడికి వెళ్తే కూడా మీకు వెరైటీస్ చాలానే కనిపిస్తున్నాయి. వాటిలో మీకు నచ్చింది తెచ్చుకొని తర్వాత నోములు ఏవి అరేంజ్ చేసుకోవాలనేది చూసుకోండి. కుంకుమ, గంధం, పసుపు, కుంకుమ, గంధం, బుక్క, గులాలు, పువ్వులు, రూపాయి బిళ్ళలు, బియ్యం, మొత్తం ఎనిమిది రకాల వస్తువులు.
అష్టలక్ష్ముల కోసం అన్నమాట. ఫొటోస్ దొరికితే ఫొటోస్ పెట్టుకోండి, లేదంటే ఇలా అయినా పెట్టుకొని ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోండి. చూసారు కదా ఎంత బాగా అనిపిస్తుందో. ఇదండి అష్టలక్ష్మి నోము. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ నోము నోముకోండి. మీ దగ్గర ఏం నోములు అంటున్నారు ఆ డీటెయిల్స్ కూడా నాకు చెప్పండి. ఏమైనా స్పెషల్ నోములు ఉన్నా సరే, మీ దగ్గర నోముకుంటున్నా సరే నాకు కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మాకు తెలియని వాళ్ళకు కూడా తెలుసుకుంటారు కదా ఏ ఉన్నాయి కొత్త నోములు అనేది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Sari Kathalu.